హాయ్ అండి, welcome to Madhuram. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను కాకరకాయ ఉల్లికారము ప్రిపేర్ చేస్తున్నానండి ఈ వీడియోలో. ముందుగా ఇలాగా కాకరకాయలు తీసుకొని కాకరకాయలని శుభ్రంగా కడిగి పైనున్న చెక్కుని పీల్ చేసుకొని తర్వాత వీటిని ఇలాగా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలండి. కాకరకాయలు మొత్తాన్ని కూడాను ఇలాగా సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ కాకరకాయలని ఈ విధంగా మనము మజ్జిగలో వేసుకుంటే కాకరకాయ అనేది చేదు ఉండదండి. ఇలాగా కొద్దిగా పెరుగు తీసుకొని దానిని ఈ విధంగా మజ్జిగ ప్రిపేర్ చేసుకొని అందులో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఇప్పుడు మనము ఈ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ ఈ మజ్జిగలో వేసుకొని ఒకసారి మొత్తము కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. తర్వాత ఈ కాకరకాయ కారంలోకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. ఫస్ట్ ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని అందులో ఈ విధంగా కొన్ని పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఈ విధంగా కొంచెం ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని అన్నిటినీ కొంచెం పల్లీలు ఇవన్నీ కూడా వేసుకొని వీటన్నిటినీ లో ఫ్లేమ్లో లోపలి వరకు బాగా వేగే వరకు వీటిని వేయించుకోవాలండి. అవి కొద్దిగా వేగిపోయిన తర్వాత వాటిని పక్కన ఒక ప్లేట్లో తీసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకోవాలండి. వాటితో పాటు ఎండుమిరపకాయలను కూడా వేయించుకొని ఇలాగా ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలండి. తర్వాత కొన్ని ఆనియన్స్ని కూడా ఆ పచ్చి వాసన పోయి తడిపోయే వరకు కొంచెము వేయించుకొని ఫ్రై చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న ఈ పప్పులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే కొన్ని మనము ఈ వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని వాటిని మెత్తగా ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము కాకరకాయలు వేయించుకోవడానికి ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము ఈ కాకరకాయలని మజ్జిగలో నానబెట్టుకున్నాం కదండి, వాటన్నింటినీ ఈ విధంగా గట్టిగా పిండి ఒక ప్లేట్లో తీసుకొని అన్నింటినీ ఇప్పుడు చూడండి నూనె బాగా వేగిపోయింది. ఈ వేగిన నూనెలో కాకరకాయలన్నింటినీ మగ్గే వరకు బాగా వీటిని దోరగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఈ విధంగా కొంచెము మెత్తగా, మరీ కరకరలాడేలాగా వేయించుకోకూడదండి. అప్పుడు అన్నంలో అవి అంతగా కలవవు. కాబట్టి ఈ విధంగా కొంచెం మెత్తగా వాటిని వేయించుకోవాలి. తర్వాత వాటిని వేగిన తర్వాత ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టుకొని అదే ఆయిల్లో తాలింపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా పసుపు, రుచికి తగినంత కొంచెము ఉప్పు కూడా వేసుకొని వాటిని బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఇదే ఆయిల్లో వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పెట్టుకున్న దాంట్లో కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసుకొని, ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని మిక్సీ చేసుకొని ఆ మిశ్రమాన్ని ఈ వేయించుకొని పెట్టుకున్న కాకరకాయల్లో వేసుకొని బాగా కలుపుకొని కొద్దిసేపు అలా మగ్గించుకున్న తర్వాత ఇంకా మనము ఈ విధంగా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఉల్లికారము వేసుకొని తింటూ ఉంటే అసలు చాలా బాగుంటుందండి. ఇది మరీ ముద్ద కూరలాగా ఉండదు, అలాగని మరీ పొడి కూరలాగా కూడా ఉండదండి. చక్కగా మనము అన్నంలో కలుపుకునే విధంగా బాగా ఉంటుంది. అన్నం కాలిపోతుందండి, వేడివేడిగా ఉంది. వేడివేడి అన్నంలో ఈ వేడివేడిగా ఉన్న కాకరకాయ ఫ్రై కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంక ఇంతకు మించిన కర్రీ ఏమీ ఉండదేమో అని అనిపిస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అసలు కాకరకాయ చేదు అనేదే ఉండదండి. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడాను ఈ కాకరకాయ కర్రీని ట్రై చేసి చూడొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. రసంతో తింటే ఇంకా బాగుంటుంది. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.